ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం 25వ అధ్యాయం. మాస్టర్ గారే నా గురువు, ఒంగోలే నా గురుస్థానం. రచన శ్రీ ఎంవి భాస్కర్రావు గారు, న్యూఢిల్లీ. పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారితో ప్రథమ పరిచయం మా అన్నగారైన శ్రీ మల్లాది సీతారామయ్య గారి ద్వారా లభించింది. ఆయన ఉన్న గదిలోని వాతావరణం, అక్కడున్న ఎన్నో పటాలు, వారి చర్యలు చూసి పిచ్చివాడనుకున్నాను. కానీ ముందు ముందు ఆ పరిచయమే ఆ ఊరితో అనుబంధాన్ని పెంచుతుందని, బాబా మార్గంలోకి రప్పిస్తుందని నేనెన్నడూ ఊహించలేదు అని అంటారు శ్రీ ఎంవి భాస్కర్రావు గారు. ఢిల్లీ వాస్తవ్యులు కనుక ఒంగోలులో నిర్మాణంలో ఉన్న బాబా గుడికి బాబా విగ్రహాన్ని జైపూర్లో ఎంపిక చేసి ఒంగోలు గుడికి చేర్చడంలో వీరికి కూడా ఒక గొప్ప అవకాశం లభించడం, ఆ సందర్భంగా ఢిల్లీలో మాస్టర్ గారు వీరింట ఆతిథ్యం స్వీకరించడం వీరి పూర్వజన్మ సుకృతం అనిపిస్తుంది. మాస్టర్ గారితో వారికున్న అనుభవాల్ని ఇలా పంచుకుంటున్నారు శ్రీ భాస్కర్రావు గారు. ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారితో 1987లో మొట్టమొదటి పరిచయం మా అన్నగారైన మల్లాది సీతారామయ్య గారి ద్వారా జరిగింది. వారిని చూడగానే నమస్కరించి కూర్చున్నాం. కొందరు వ్యక్తులు వారి దర్శనార్థం వచ్చి నమస్కరించి వారిచ్చిన విభూతిని తీసుకువెళ్తున్నారు. ఆ పూజగదిలోని వాతావరణం, అన్ని పటాలు, వారి చర్యలను చూసి పిచ్చివాడు అనుకున్నాను. మా పరిచయం అయ్యాక మీరెప్పుడైనా షిరిడీ వెళ్ళారా అని వారు అడిగితే అది బొంబాయి వద్ద ఉందని తెలుసు కానీ సరిగ్గా ఎక్కడ ఉందో తెలియదని అన్నాను. వెంటనే వారు ఆ ఊరు మన్మాడ్ వద్ద ఉందని, శ్రీ సాయిబాబా దత్తాత్రేయ అవతారం అని చెప్పారు. నాకు దత్తాత్రేయుడంటే ఎవరో తెలియదు. అది అప్పటి నా జ్ఞానం. వారితో అంతకు మించి ఎక్కువ మాట్లాడలేదు. మేము తిరిగి వచ్చే ముందు మాస్టర్ గారికి ప్రణమిల్లి ఇంటికి వచ్చాం. కానీ ఆ పరిచయమే నన్ను ఆ ఊరితో అనుబంధాన్ని పెంచుతుందని, బాబా మార్గంలోకి రప్పిస్తుందని అప్పట్లో నేను ఊహించలేదు. శ్రీ మాస్టారు రచించిన శ్రీ సాయిబాబా చరిత్ర చదవాలని ప్రయత్నించాను కానీ బుర్రకెక్కలేదు. రెండవసారి 1988 డిసెంబర్లో ఒంగోలు వచ్చినప్పుడు మా అన్నయ్య నన్ను మాస్టర్ గారి వద్దకు తీసుకెళ్ళాడు. కారణం, ఒంగోలులో శ్రీ బాబా మందిర నిర్మాణం జరుగుతున్నది. బాబా విగ్రహం నిమిత్తం వారు జైపూర్ వద్దామనుకుంటున్నారు. మా అన్నయ్య ఈ విషయం చెప్పి నేను ఢిల్లీలో ఉన్నందున నా సహాయం అంటే టెండర్స్ గురించి వాకపు చేయమని, వీలైతే వారందరితోనూ జైపూర్ రావాలని కోరాడు. నాటికి బాబా మీద కానీ మాస్టర్ మీద కానీ విశ్వాసం దృఢపడలేదు. అయినప్పటికీ ఢిల్లీలో ఉన్నందున చేతనైన సహాయం చేస్తానని వాగ్దానం చేశాను. జైపూర్ ప్రయాణం గురించి అడగగా మార్చి నెలలో చలి తగ్గుతుంది కాబట్టి ఆ సమయం అన్ని విధాలా బాగుంటుందని సూచించాను. శ్రీ మాస్టర్ సంతోషించి మొఘలాయి చక్రవర్తి అక్బర్ పుట్టుక గూర్చి ముచ్చటించి వీలైతే హుమయూన్ నామా సేకరించి వివరాలు వారికి అందచేయమన్నారు. నాకు చరిత్ర అంటే ఇష్టం కాబట్టి వెంటనే అంగీకరించాను. మా వదిన నేను బాబాదారిలో పడుతున్నందుకు చాలా సంతోషించింది. కారణం నేను మానవతావాదిని, నాస్తికుడిని కాకపోయినా దైవభక్తి తగినంత లేదు. వాళ్ళు నాకు శ్రీ గురుచరిత్ర, సాయిబాబా చరిత్ర శ్రీ మాస్టారి ద్వారా ఇప్పించారు. తర్వాత వారికి ప్రణమిల్లి ఇంటికి వచ్చాం. దైవం నాకు ఒక కఠిన పరీక్ష పెట్టారు. నేను ఫరీదాబాద్లో కట్టిన ఇంట్లో అద్దెకు దిగిన ఆసామి ఒక పేరు మోసిన బందిపోటు దొంగ. బిఏ పాస్ అయి ఒక ఉద్యోగస్తుడిలాగా హుందాగా ఉండేవాడు. వానిని వాని అనుచరులని పట్టుకోవడానికి పోలీసులు నా ఇంటిని 5/1/89 సాయంకాలం చుట్టుముట్టి కాల్పులు జరిపి కొందరిని పట్టుకెళ్లారు. ముఖ్యుడు దొరకలేదు, కానీ తర్వాత వానిని కూడా తుదమార్చారు. ఈ సంఘటనతో నేను ధైర్యం కోల్పోయి మా అన్నయ్య ఇచ్చిన సాయి సన్నిధి అన్న పుస్తకాన్ని మొదటిసారిగా చదివాను. నేను మొదటిసారిగా పోలీస్ స్టేషన్కు వెళుతూ ఢిల్లీలోని లోడీ కాలనీలో ఉన్న శ్రీ సాయిబాబా మందిరానికి వెళ్ళి బాబా నా తప్పేమిటి అని ప్రార్థించి వెళ్ళాను. ఆ విపత్తు వలన నాకు ఏ విధమైన హాని జరగకుండా బాబా దయ వల్ల బయటపడ్డాను. ఆ తర్వాత అంటే జనవరి ఫిబ్రవరి నెలల్లో జైపూర్లోని కొందరి శిల్పుల చిరునామాలు, ఢిల్లీ మందిరంలోని బాబా విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి చిరునామాను మా అన్నయ్యకు అందజేశాను. నేను నా భార్య వెంటనే మా అన్నయ్యకు ఉత్తరం రాసి మాస్టారితో సహా మా ఇంట్లోనే దిగమని ఆహ్వానించాం. ఆ విధంగా వారందరూ అంటే పూజ్య మాస్టారు, శ్రీ రమణారెడ్డి గారు మరియు మా అన్నయ్య రేపు హోలీ పండుగ అనగా ఢిల్లీకి జీటీ ఎక్స్ప్రెస్లో వస్తున్నారు. మా ఇంటికి మాస్టర్ గారిని రమ్మన్నాను, కానీ మనసులో జంకుపోలేదు. కారణం ఏమిటంటే వారొక గురువు. అటువంటి వారిని ఎలా సత్కరించాలో నాకు తెలియదు. అందుకని ముందుగానే డాక్టర్ జీవి రావు గారితో ముచ్చటించి వారిని కూడా హజరత్ నిజాముద్దీన్ స్టేషన్కు రిసీవ్ చేసుకోవడానికి రమ్మన్నాను. శ్రీ మాస్టర్ గారు తదితరులు రైలు దిగాక డాక్టర్ జీవి రావు గారు సిగరెట్ పెట్టి ఇచ్చి వారితో తెచ్చిన విభూతితో నిండిన గిన్నె మాస్టారుకిచ్చారు. శ్రీ మాస్టారు విభూతిని అందరి నుదుట పెట్టి బాబాకు జైకారం చేశాక ఇంటికి బయలుదేరాం. అంతకుముందే నేను ఒక బాబా పటాన్ని కొని వారి కోసమని నిర్దేశించిన గదిలో పెట్టాను.
స్నానాదులయ్యాక డాక్టర్ జీవి రావు గారు, వారి భార్య ఇందిర గారు, శ్రీ మాస్టారు గారు, రమణారెడ్డి గారు, మా అన్నయ్య హజరత్ నిజాముద్దీన్ దర్గాకు వెళ్ళి తర్వాత లోడీ రోడ్లోని బాబా గుడికి వెళ్ళి భోజనం సమయానికి మా ఇంటికి వచ్చారు. భోజనం తర్వాత అందరూ విశ్రమించారు. కానీ శ్రీ రమణారెడ్డి గారు నన్ను సాయంత్రానికి మాస్టారుతో సత్సంగం ఏర్పాటు చేయమన్నారు. వెంటనే నేను మా స్టాఫ్ క్వార్టర్స్లో ఉన్న కొందరికి, మా అక్కా బావలకి తెలియజేశాను. వారందరూ వచ్చాక శ్రీ మాస్టారు ఆసీనులై మాట్లాడడం మొదలు పెట్టారో లేదో శ్రీమతి విజయలక్ష్మి డుడేజా, ఆమె భర్త డాక్టర్ దినేష్ డుడేజా, వారి పాప శృతి వచ్చారు. ఆమెను నేను ఆహ్వానించలేదు, కానీ డాక్టర్ జీవి రావు గారు ఆహ్వానించారట. ఆమె శ్రీ మాస్టారి పాదాలు కళ్ళకద్దుకొని ధారాపాతంగా కన్నీళ్లు కార్చారు. కారణం ఏమిటంటే ఆమె బాబా చరిత్ర 3 సార్లు పారాయణం చేసేలోగా వారి దర్శనం కావాలని బాబాను కోరారట. అనుకోకుండా శ్రీ మాస్టారు ఢిల్లీ రావడం వల్ల ఆమె కోరిక నెరవేరిందట. ఆ తర్వాత సత్సంగం చక్కగా జరిగింది. వచ్చేవారిని ఆహ్వానించి ఆతిథ్యం అందించడమే మా వంతు. ఆ రాత్రి భోజనాలు అయ్యాక శ్రీ మాస్టార్ని, మా రెండవ అబ్బాయి చిరంజీవి చంద్రశేఖర్ని డాక్టర్ జీవీరావు దంపతులు వారింటికి తీసుకెళ్లారు. కారణం, మరునాడు హోలీ పండుగ, ఎక్కడికి కదలడం కుదరదు. వెళ్లే ముందు డాక్టర్ జీవి రావు గారు నన్ను, నా భార్యని, పెద్దబాబు దుర్గాప్రసాద్ని, ఒంగోలు రమణారెడ్డి గారిని, మా అన్నయ్యను వారింటికి ఆ మరునాటి సాయంకాలం సత్సంగానికి ఆహ్వానించారు. ఆ విధంగా హోలీ రోజు సాయంత్రం సత్సంగం ముగిసింది. నాటి ఆహ్వానితులు ఢిల్లీలోని ఐఐటి ఉపాధ్యాయులు, విద్యార్థులు. ప్రసాద స్వీకారం తర్వాత మేమందరం ఇంటికి తిరిగి వచ్చాం. మాస్టారు రెండవ రాత్రి కూడా డాక్టర్ జీవీరావు గారింట్లోనే ఉన్నారు. శ్రీ మాస్టార్ని డాక్టర్ జీవీరావు గారు తీసుకువచ్చారు. ఆ మరునాడు అనుకున్న ప్రకారం అందరం పొద్దుటే బికనీర్ హౌస్ చేరి జైపూర్కి బస్సు మీద బయలుదేరాం. జైపూర్లో Rajasthan state electricity board guest హౌస్లో దిగాక మాస్టర్ గారి గదిలో ఎవరుండాలి అని ప్రశ్నించుకొని రమణారెడ్డి గారు, మా అన్నయ్య ఒక గదిలోనూ, నేను మాస్టారు ఒక గదిలో దిగాం. లంచ్ బయట నుంచి తీసుకురావాలి. బయలుదేరే ముందు వారితో ఒక మాట అన్నాను. మాస్టారు, నాకు మా అన్నయ్య ఎంతో మీరు అంతే. మీ చెప్పులు తొడుక్కొని నేను హోటల్కి వెళ్ళడానికి పర్మిషన్ అడుగుతున్నాను. ఎందుకంటే నేను హవాయి చెప్పులు తెచ్చుకోకుండా షూ తెచ్చాను అని చెప్పాను. దానికి వారు అలానే అనుకోండి, పర్వాలేదు, తీసుకెళ్ళండి అన్నారు. మేము ముగ్గురం రెస్టారెంట్లో భోజనం చేసి వారికి చపాతీలు, కూర, పప్పు తెచ్చాం. భోజనం తర్వాత విశ్రమించి సాయంకాలం అందరం విగ్రహం నిమిత్తం జైపూర్ ఖజానాన్ వాలన్కి రాస్తా చాంద్పాల్ బజార్లో ఉంటుంది. అక్కడికి బయలుదేరాం. ఒక బ్యాంకు మేనేజర్ గారిని కలిస్తే వారు సత్యనారాయణ కాబ్రా అనే విగ్రహాల దళారిని పరిచయం చేశారు. అతనితో కలిసి 2-3 చోట్ల తిరిగాం. కానీ సరైన శిల్పి కానరాలేదు. అలా తిరుగుతూ ఉంటే పాండే మూర్తి కళాకేంద్రం బోర్డును చూసి అతని నుంచి కూడా కొటేషన్ వచ్చిన సంగతి జ్ఞాపకానికి వచ్చి ఈ శిల్పిని కూడా చూద్దామని ఆ ప్రాంగణంలో అడుగు పెడుతూనే నిలువెత్తు బాబా విగ్రహాన్ని చూశాం. ఆ రోజు గురువారం అవడం ఒక విశేషం. శిల్పి కమల్ పాండే ఆ విగ్రహంలో లోపం ఉన్నందున కొత్తది తొలిపిస్తానని చెప్పి లోపలికి తీసుకువెళ్ళాడు. వెంటనే బేరసారాలు కుదిరాయి. మాస్టారి మహత్తు ఒక్కసారిగా వెల్లడైంది. 23/3/1989 సమయం రాత్రి 8 గంటలకు షిరిడీలో హారతి జరిగే సమయంలోనే శిల్పి తనింట్లో ఉన్న బాబాకి హారతిచ్చాడు. బాబా చేసిన చమత్కారాల గూర్చి కమల్ పాండే మాట్లాడడం మొదలు పెడితే మాస్టర్ గారు అతని సంభాషణ తుంచివేసి బాబా ప్రశ్నలు చెప్పడం, పూనకాలు చేయడం వంటి వాటిని ప్రోత్సహించలేదని వారి వాగ్ధాటిలో ఇంగ్లీష్, హిందీ కలిపి చెప్పారు. అవాక్కైన బ్యాంకు మేనేజర్, దళారి కాబ్రా, శిల్పి పాండే వారి విజ్ఞతకు దాసోహం అని మొక్కారు. ఆ తర్వాత ఆ శిల్పి రాతకోతలు మొదలుపెట్టి శిల్పం తయారీ ఖర్చు, ప్యాకింగ్, ఇన్సూరెన్స్, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ఇంత అని చెప్పారు. దళారి సత్యనారాయణ కాబ్రా తనకు కమిషన్ అక్కర్లేదని, ఆ ఇచ్చే డబ్బుతో ప్యాకింగ్ వగైరాలు చేయమని రాయితీ కుదిర్చారు. అలా ఒక అరగంటలో బేరం కుదిరింది. శ్రీ మాస్టారు అజ్మీర్లోని ఖాజా మొహిద్దీన్ చిస్తీ దర్గాను దర్శించడం ఎలాగూ అని ప్రశ్నిస్తే శిల్పి కమల్ పాండే, నా కారునిస్తాను, కేవలం పెట్రోల్ మాత్రం మీరు పోయించుకోండి అని చెప్పారు. దానికి అందరం మహదానందం చెందాం. ఆ విధంగా 24/3/1989 శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజున అజ్మీర్ ప్రయాణం ఖాయమైంది. అతడే తర్వాత పాయసం అందరికీ బాబా ప్రసాదంగా ఇచ్చాడు. డబ్బు కొంత అడ్వాన్స్ ఇచ్చి రాత్రి గెస్ట్ హౌస్ చేరాం. గదిలో నేను మాస్టారు మొదటిసారిగా వారితో సమానంగా మంచం మీద పడుకోవడానికి సాహసించలేక నేను పరుపు కింద పరిచి విశ్రమించాను. మాస్టర్ ఏదో రాసుకుంటూ ఉన్నారు. వారెప్పుడు పడుకున్నారో తెలియదు.
మర్నాడు శుక్రవారం అజ్మీర్ యాత్ర 7 గంటలకు మొదలైంది. మేము దర్గా చేరే సమయానికి 12 గంటలు కావస్తుంది. అది నమాజు సమయం. మేము ఆ మహాత్ముని సమాధి ముందు మోకరిల్లి బయటకు వచ్చాం. కానీ మాస్టర్ గారు ఏదో ఉచ్చరిస్తూ అక్కడే కాసేపు నిలబడ్డారు. యాత్ర ముగిశాక ఇంగ్లీష్లో సూఫిజం మీద పుస్తకాలు దొరుకుతాయేమోనని వెతికాం. కానీ ఫలితం శూన్యం. అజ్మీర్ నుండి బయలుదేరి దారిలో భోజనం చేసి సాయంకాలానికి జైపూర్ గెస్ట్ హౌస్కి, తర్వాత సామానుతో శిల్పి ఇంటికి చేరాం. ఆ రోజు గుడ్ ఫ్రైడే కాబట్టి the last supper అనే ఘట్టాన్ని టీవీ ఛానల్లో చూపిస్తున్నారు. భోజనాల సమయంలో జుడాస్ యేసుక్రీస్తుని వంచన చేసే ఘట్టమే వచ్చింది. నిజంగా అది మాస్టారితో మా లాస్ట్ సప్పర్ అయింది. రాత్రి 12 గంటలకు భోజనం అయ్యాక ఆ రాత్రికి రాత్రే ఢిల్లీకి బస్సు మీద ప్రయాణం అయ్యాం. అర్ధరాత్రి 12 గంటలకు బయలుదేరి 25/3/89న ఉదయం 6:30 గంటలకు మా ఇంటికి చేరాం. నా శ్రీమతి ఉపాధ్యాయుని కాబట్టి మా కోసం కాఫీ టిఫిన్లు చేసి తాను వెళ్ళిపోయింది. ముందుగానే దిల్షాద్ గార్డెన్లో ఉన్న మా అక్కాబావలు మమ్మల్ని అందరినీ లంచ్కి పిలిచారు కాబట్టి వంట పని లేదు. శ్రీ మాస్టారితో అసలు పరిచయం ఆ 2 రోజుల్లోనే మొదలైనది. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అందరం ఢిల్లీలో ఉన్న రెడ్ ఫోర్ట్ వద్దకు చేరాం. శ్రీ మాస్టారు నన్ను నయీ సరక్ అనే చోట్లో ఉన్న బుక్ షాపుకు తీసుకెళ్ళమన్నారు. రమణారెడ్డి గారు మా అన్నయ్య పక్కనే ఉన్న చాందినీ చౌక్లో తిరగడానికి వెళితే నేను శ్రీ మాస్టారు రిక్షా మీద నయీ సరక్ జమా మజీద్ అనే చోటుకు బయలుదేరాం. ఆయన ఒంటరిగానే ఉన్న మూలాన నేను చనువు తీసుకుని కొన్ని ప్రశ్నలు వేశాను. 1. మీరు వివాహం ఎందుకు చేసుకున్నారు? 2. చేసుకుని ఇంత తీవ్రంగా బాబా సేవలో ఎందుకున్నారు? ఈ ప్రశ్నలకు వారు సమాధానం 10-15 నిమిషాల్లో చెప్పారు. వాటి సారాంశం ఏమిటంటే, 1. మొదటిసారి బాబా మార్గంలో పడ్డాక శ్రీ శ్రీ చీరాల స్వామి వారికి చీర ఇవ్వడం, తర్వాత సీలేరు వద్ద ఒక సిద్ధపురుషుడు వివాహానికి ప్రోత్సహించడం. నాటికి ఈ చరిత్రలు నాకు తెలియవు అని విశదీకరించారు. 2. వారు చిన్నప్పుడు బాబా బొమ్మకు తాడు కట్టి గిరగిరా తిప్పడం చెప్పి, నన్ను బాబా ఇప్పుడు ఇలా కట్టిపారేశారు అని ముగించారు. నేను మూడవ ప్రశ్న వేద్దామని అనుకునే లోపల బుక్ షాప్ చేరాం. వారు సూఫిజం మీద 1-2 పుస్తకాలు కొని ఇవి సరి అయినవి కావు అన్నారు. అక్కడ నుంచి తిరిగి రెడ్ ఫోర్ట్ చేరాం. తిరిగి రిక్షాలో వచ్చే ముందు నేను చాందినీ చౌక్ విశేషాలు చెప్పాను. దారిలో సిక్కు గురువు శ్రీ గురుగోవింద్ సింగ్ యొక్క తండ్రి అయిన తేజ్ బహదూర్ తల తీసిన చోట వెలసిన సిస్ జంగ్ గురుద్వార్ని చూపించాను. కారకుడు మొఘలాయి చక్రవర్తి ఔరంగజేబు.
ఆ తర్వాత మా అక్కాబావగారుల ఇంటికి చేరి భోజనాలు కానిచ్చి విశ్రమించాం. సాయంత్రం మరలా పుస్తకాల వేట కోసం కన్నాట్ ప్లేస్ వచ్చాం. ఈసారి ఆక్స్ఫర్డ్ బుక్ హౌస్ వగైరాలు చూశాక దాహంగా ఉంది, ఏదైనా కూల్ డ్రింక్ కావాలని పైకానికి శ్రీ రమణారెడ్డి గారిని అడగమన్నారు. నాకు అభిమానం అడ్డు వచ్చి నేనే కొని వారికిచ్చాను. తర్వాత నేను ఇతరులను తాగాము. నాకు మరొక సందేహం మిగిలింది. శ్రీ మాస్టర్ ఎక్కడా క్యాష్ని తాకగా చూడలేదు, ఎందుకు ఇలా ఉన్నారు, వీరి కుటుంబ ఖర్చులు ఎలా గడుస్తాయి అని. దానికి సమాధానం శ్రీ రమణారెడ్డి గారు ఇచ్చి, ఒక్కొక్క సందర్భంలో ఆయన మాస్టారికి మన మనసులోని మాటలు తెలుస్తాయన్నారు. ఆ తర్వాత పుస్తకాలు కొనుక్కొని ఇంటికి చేరాం. మా ఇంటికి చేరాక డాక్టర్ జీవి రావు గారు, ఇందిర గారు మరలా వచ్చారు. అందరం భోజనం చేశాక వారు వెళ్ళిపోయారు. ఆ రాత్రి మొదటిసారిగా మాస్టర్ గారు మా ఇంట్లో నిద్రపోయారు. ఆ మరునాటి కార్యక్రమం ముందే నిర్ణయమైంది. మా అన్నయ్య రమణారెడ్డి గారు షిరిడీ నుంచి ఒక క్యాలెండర్ తెచ్చారు. దానిలో ద్వారకామాయి బాబా ఫోటో, కేవలం తల మాత్రమే ఉన్న బాబా ఫోటో, కాలు మీద కాలు వేసుకున్న కలర్ ఫొటోస్ ఉన్నాయి. మాస్టర్ నన్ను ఆ మూడు తీసుకొని వెంటనే గ్లాస్ ఫ్రేములు కట్టించమన్నారు. ఇది కూడా నాకు పరీక్షే. ఢిల్లీలో 2-3 గంటల్లో ఎవ్వరు కట్టి ఇవ్వరు. ఆ రోజే సాయంకాలం వారందరూ జీటీ ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేయాలి. ఈలోగా శ్రీ మాస్టారు ఫరీదాబాద్లోని మా ఇంటిని చూసి బాబా కాలు మీద కాలు వేసుకుని ఉన్న ఫోటో ఫ్రేమ్ ఆ ఇంట్లో పెట్టాలి. ఈసారి బాబా మీద భారం వేసి 10 గంటలకల్లా లజ్పత్ నగర్ సెంట్రల్ మార్కెట్ చేరి గ్లాస్ ఫ్రేమ్ కట్టే షాపుకు వెళ్ళి అడిగితే సాయంకాలం వాటిని తీసుకెళ్లడానికి రమ్మన్నాడు. నేను కాదు కూడదు అంటే 12 గంటలకు ఇచ్చేలా ఒప్పుకున్నాడు. నేను ఆ 3 ఫోటో ఫ్రేమ్స్ తీసుకుని ఇంటికి వచ్చాక శ్రీ మాస్టారు ద్వారకామాయి ఫోటోను పూజా స్థలంలో పెట్టి కొబ్బరికాయ కొట్టారు. కేవలం తల ఉన్నదాన్ని మా బెడ్రూమ్లో పెట్టమన్నారు. మూడవది ఫరీదాబాద్ ఇంటి కోసం. ఈలోపు మా అక్కా బావ మా ఇంటికి వచ్చారు. భోజనాలు అయ్యాక వారందరూ ప్రయాణ సన్నాహంలో ఉండి ప్యాకింగ్ చేసుకున్నారు. మాస్టర్ కాసేపు విశ్రమించాక నా గురువు ఎవరు అని అడిగాను. దానికి వారు ఈ ప్రశ్నను మీరు బాబానే అడగండి అని చెప్పారు. అంటే అర్థం? ఆ తర్వాత వారు నాకు మరో నందదీపం శ్రీ సాయి సన్నిధి బహుకరించారు. సాయంత్రం 4 గంటలకు నేను, నా భార్య, శ్రీ మాస్టారు, మా అన్నయ్య రమణారెడ్డి గారు ఫరీదాబాద్ ఇంటికి వెళ్ళాం. ఇంట్లో అద్దెకున్న ఆసామి మమ్మల్ని ఆహ్వానించి ఒక కవర్లో బాబా ఫోటోను పెట్టి ఎవరో లెటర్ బాక్సులో పడేశారని అది నాకు ఇచ్చారు.
శ్రీ మాస్టర్ వెంటనే Baba has already entered your house అని చెప్పి మేము తెచ్చిన బాబా కూర్చున్న ఫోటో ఫ్రేమ్ని హాల్లో పెట్టి మాస్టర్ గారు కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు వెలిగించారు. తర్వాత మేము తిరుగు ప్రయాణం మొదలుపెట్టాం. అదేం కర్మమో, మా ఇల్లు 2 కిలోమీటర్లు ఉందనగా మా కారు ఆగిపోయింది. 10 నిమిషాలు ప్రయత్నించి వ్యవధి లేనందున అందరినీ మినీ బస్ మీద ఇంటికి పంపాను. నేను మా బావ కాస్త కుస్తీ పట్లు పట్టి పక్కనే ఉన్న ట్యాక్సీ స్టాండ్కి వెళితే ఒక డ్రైవరు చిటికలో బాగు చేశాడు. మేము కారు తీసుకుని ఇంటికి రావడం, మాస్టారు, రమణారెడ్డి గారు, మా అన్నయ్య, నా భార్య ఇంటికి చేరడం ఒకేసారి జరిగింది. కానీ నా మనస్సు ఎందుకో అప్పుడు కీడు శంకించింది. ఇంటికొచ్చాక ప్రయాణం చేయాల్సిన వారు గబగబా తయారై సిద్ధమైనారు. ఈలోపు నా భార్య వాళ్ళకి ప్యాక్డ్ డిన్నర్ తయారు చేసింది. మేమంతా బయలుదేరే సమయానికి డాక్టర్ రావు గారు కూడా వచ్చారు. అందరం 2 కార్లలో బయలుదేరాం. న్యూఢిల్లీ స్టేషన్కు చేరి వారి కంపార్ట్మెంట్లో ఎక్కి సామాన్లు సర్దిన తర్వాత నేను శ్రీ మాస్టారిని కౌగలించుకొని, మాస్టారు, నా వల్ల ఏదైనా అపచారం జరిగితే క్షమించమన్నాను. ఆయన పర్వాలేదు అన్నారు. నాకెందుకో వారిని మరలా చూడననిపించింది. అందుకనే ఆయన్ని అప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి దగ్గరగా చూశాను. వీడ్కోలు సమయంలో నాకు వారిని మళ్ళీ దర్శించే భాగ్యం కలుగుతుందా అని అనిపించింది. ఇంతలో రైలు కదిలింది. ఆ తర్వాత 12/4/1989న వారు సమాధి చెందారన్న వార్త నాకు డాక్టర్ రావు గారు సాయంకాలం చెప్పారు. నాకు లాస్ట్ సప్పర్ సినిమా, వారు ఫరీదాబాద్ నాతో ప్రయాణం చేయడం, కారు పాడవడం, నా కౌగిలింత జ్ఞాపకం వచ్చి కన్నీరు ఆగలేదు. కారణం, అంత స్వల్ప వ్యవధిలో నాకు జ్ఞానోదయం కలిగించిన మహనీయుని మరొక్కసారి చూడలేకపోయానే అని. వారితో ఉన్న 5 రోజుల్లోనూ నాకు ఏ ఉపదేశం చేయలేదు. ఇది చేయి, అది వద్దు అని చెప్పలేదు. కానీ వారితో గడిపిన ఆ అమూల్య సమయం నా జీవితంలో చెరగని ముద్ర వేసింది. నాటి నుండి వారు రచించిన ఎన్నో గ్రంథాలు చదివి వారి మేధస్సుకి, సత్యాన్వేషణకు జోహార్లర్పించాను. అలా ఒంగోలు నాకు గురుస్థానమైంది. అదే నన్ను బాబా మార్గంలోకి పూర్తిగా రప్పించింది. ఆ సంఘటనే నాకు వారిచ్చిన గురోపదేశం. పూజ్య శ్రీ భరద్వాజ విరచితమైన శ్రీ సాయిలీలామృతం యొక్క హిందీ అనువాదకులైన శ్రీమతి విజయలక్ష్మి డుడేజా గారు సాయి బంధువులకు పరిచితులే. వారి మొరాలకించి సాయిబాబా మాస్టర్ గారి నిజదర్శనం మొదటిసారి మా ఇంట్లో 21/3/89వ తారీఖున అనుగ్రహించారు.
ఆ తర్వాత ఆమె వారి భర్త డాక్టర్ దినేష్ కుమార్ డుడేజా గారికి శ్రీ సాయి సచ్చరిత్ర చదివేటప్పుడు కొన్ని పుటల్లోని పంక్తులు శ్రీ మాస్టర్ గారి వాణి ద్వారా వినిపించాయి. నాటి నుండి వారికి మాస్టర్ గారు సశరీరులుగా దర్శనం ఇస్తారా అనే ప్రశ్న మిగిలిపోయింది. ఏణ్ణర్థం క్రితం వారు ఢిల్లీలో సరితా విహార్ అనే చోట ఒక ఫ్లాట్ కొన్నారు. తర్వాత వారందరూ కొందరు బంధువులతో షిరిడి యాత్ర చేశారు. ఆ రోజు 31/12/92 సాయంకాలం ఆరతి సమయం. ఆమె 11వసారి శ్రీ గురుచరిత్ర ద్వారకామాయిలో పారాయణ చేస్తున్నారు. గురువారం కాబట్టి పల్లకీ ఉత్సవానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ సమయంలో ఒక కాలు లేని వృద్ధుడు 5 రూపాయలు దక్షిణ అడిగి తీసుకొని వారి కుటుంబానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశాడు. నాటి నుండి ఆమె మరింత శ్రద్ధతో బాబా, మాస్టర్ గారు ఇద్దరూ ఒకేసారి వారింటికి రావాల్సిందిగా కోరుతూ ప్రార్థిస్తూ వచ్చారు. మొదటి నిదర్శనంగా 12/4/93న అవతార్ మెహర్ బాబా శిష్యులైన పూణే వాస్తవ్యులు వారింటికి తమంతట తాము వేంచేశారు. సామాన్యంగా వారెవరింటికి వెళ్ళరు. కానీ ఆ ప్రాంతంలో మరొకరింటికి ఆహ్వానంపై వచ్చిన వారు ఈ దంపతుల ఆహ్వానంపై వెంటనే వచ్చి వారిని ఆశీర్వదించారు. ఆ ఫ్లాట్ కొన్నాక వారింట్లో సత్సంగం లాంటిది ఏమీ జరగలేదు. అందుకు 29/9/93న కొందరిని ఆహ్వానించి బాబా పూజ భజన చేయదలిచారు. దాని నిమిత్తం ఢిల్లీలోని బాబా మందిరంలోని పూజారిని ఆహ్వానించారు. చిత్రంగా ఆ పూజారితో పిలవని పేరంటంగా ఇద్దరు అపరిచిత వ్యక్తులు ఆ ఇంటికి వచ్చారు. వారిని చూసిన దంపతులకు ఇద్దరు మాస్టర్ గారు సాయిబాబా పోలికలతో కనబడ్డారు. వారిని గూర్చి అడుగ్గా, మీ దంపతులనిద్దరినీ బాగా ఎరుగుదుం, మేమెప్పుడు మందిరంలోనే ఉంటాం అని సమాధానం చెప్పారు. ఆమెకు నిదర్శనం చూపించడానికి ప్రభు దర్శనం అనుగ్రహించు అనే హిందీ కీర్తన ఆమెకు ఇష్టమైంది. మనసులో మననం చేసుకునేది. హార్మోనియం వాయిస్తూ పాడారు. ఆ తర్వాత మరికొన్ని కీర్తనలు పాడి ఆ సత్సంగాన్ని రక్తి కట్టించారు. మధ్యాహ్నం భోజనాలు 2 గంటలకు పూర్తయ్యాయి. బయలుదేరే ముందు వారిద్దరూ చెయ్యెత్తి వారిని ఆశీర్వదించారు. వారి కోరిక మీద డాక్టర్ డుడేజా ఫరీదాబాద్ వైపు బదర్పూర్ సరిహద్దు వద్ద కారులో దింపి వచ్చారు. కారు వెనుక సీట్లో కూర్చున్న వారిద్దరి పాలభాగం, కళ్ళు బాబా మాస్టర్ గారిలాగా అద్దంలో కనిపించాయని ఆయన చెప్పారు. ఆ తర్వాత ఢిల్లీ మందిరం యొక్క పూజారిని వారి గురించి బోగట్ట అడుగ్గా, వారు ఆ రోజే తొలిసారిగా బాబా మందిరానికి వచ్చారని, ఎప్పుడూ వారిని తాను ముందు చూడలేదని చెప్పారు. పూజ సత్సంగం తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు ఢిల్లీ ఊరిలోకి కాక ఫరీదాబాద్ వైపు వెళ్ళడం విచిత్రం. వారిద్దరూ సద్గురు సాయిబాబా, భరద్వాజ మాస్టర్ గార్లని డుడేజా దంపతుల దృఢ నమ్మకం. మహాత్ములకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా. జై సాయి మాస్టర్. 25వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.